హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, ఇగో నేనైతే మా శైలజ వాళ్ళ ఇంటికి అయితే వచ్చిన. ఇంకో ఇదే మా శైలజ వాళ్ళ ఇల్లు. ఇంకో మా వాళ్ళు అయితే అనుకున్నారు. ఏం చేస్తున్నా అమ్మ, మంచి వాసన వస్తుందిగా.
కుడుములు.
కుడుములు అప్పుడైనా నాకన్నా వెనక్కి పెట్టి నువ్వు. ఇంకా చూడండి ఫ్రెండ్స్, నేను కూడా 3 రకాలు చేసిన.
మూడు రకాలు చేసిన.
మీరు కూడా కుడుములు చేసిర్రా లేదా కామెంట్ అయితే చేయండి.
నువ్వు ఒకటే
అప్పుడే అయినాయి, గ్యాస్ కదా తొందరగా అయినాయి. మీరు కూడా కుడుములు చేసిర్రా మరి? ఈరోజు చేసుకుంటురా రేపు చేసుకుంటురా? కామెంట్ అయితే చేయండి.
కుడుములు కుడుములు.
రాము నాకు ఇస్తావా?
ఇస్తాం.
మేము కూడా చేసుకుంటున్నాం. ఇంకా మా అన్న ఇప్పుడే వచ్చిండు, ఏడివేండు.
మా ఎట్లున్నా మీ ఎట్లున్నా చేసి చూద్దాం.
తినేసాను.
మీరు చేస్తారో మీరు చేస్తారా?
నువ్వేమో మాకు ఇయ్యి, నేనేమో మీకు ఇస్తిగా.
కాకపోతే మా మమ్మీ బెల్లం ఎక్కువ వేసింది.
నేను కూడా వేసిన గంత బెల్లం వేసిన, మరి నేను కూడా అందరికి సేమ్ బెల్లం. ఓకే ఫ్రెండ్స్ మరి.
అందరు నాది కూడా బెల్లమే.